Hi friends, welcome to Abbu Fishing. మనమైతే నిన్న సముద్రానికి వెళ్ళాం కదా, అవి రాత్రి నేను కడగటం మర్చిపోయాను. వీటికి ఏంటంటే అందరూ చాలామంది అన్న మనకి హుక్స్ తుప్పట్టిపోతున్నాయి, రింగ్స్ తుప్పట్టిపోతున్నాయి అంటున్నారు. ఫిషింగ్కి వెళ్ళి వచ్చినాక ఎవరైనా కానీ hard lure, soft lure, soft లూర్లు అవసరం లేదు, హార్డ్ లూర్ అయితే మటుకు ఒకసారి ఖచ్చితంగా ఇలా కడుక్కోండి. ఉప్పు నీళ్ళకి మందు లేదు, మంచినీళ్ళే. మంచినీళ్ళు కడగటం వల్ల దాని ఉప్పు శాతం తగ్గిపోయి తుప్పు పడటం అనేది తగ్గిద్ది.
అలా అక్కాయి కూడా కొనుక్కున్నాడు.
ఇంకో నిన్న పార్ల కొట్టినాయి అనమాట ఇవి. ఇవన్నీ కొంచెం కడిగేసుకుంటే మంచిది. మిషన్ కూడా మీరు కొంచెం వాటర్ పోసుకోవాలి ఈ స్పూల్ మీద. ఇక్కడ ఇక్కడ నుంచి వాటర్ లోపలికి వెళ్ళదు, ఇక్కడ వరకు కొంచెం నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది. దీని మీద స్పూల్ మీద ఇలా పెట్టి పోసుకోండి. ఈ వాటర్ని మామూలుగా ఇలా పిండేయండి, సరిపోద్ది. హార్డ్ లూర్స్ మటుకు హార్డ్ లూర్స్ మటుకు ఖచ్చితంగా మటుకు కడుక్కుంటేనే మీకు తుప్పు అనేది పట్టకుండా ఉంటుంది. మెల్లగా లేకపోతే నేను రాత్రి కడగాల్సింది, లేట్ అయింది ఇప్పుడు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.